Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే నోరూరించే పెసరపప్పు పాయసం తయారు చేసుకుంటాం రండి. ఇదైతే రుచికరంగా చాలా బాగుంటుంది. హెల్త్కి అయితే పెసరపప్పు చాలా మంచిదని ఇలా చేసి తినండి. అయితే ఇది చాలా టేస్ట్గా అండ్ చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసుకోండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. నేనైతే బెల్లం వన్ కప్ తీసుకున్నాను. పెసరపప్పు అయితే టూ ఫిఫ్టీ గ్రామ్ తీసుకున్నాను. గ్రే ఇప్పుడైతే ద్రాక్ష గోడంబి తీసుకున్నాను. బాదం ఒకటి తీసుకున్నాను. తర్వాత కట్ చేసిన పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. కట్ చేసిన కొబ్బరి తీసుకున్నాను. పాలు వన్ కప్ తీసుకున్నాను. వే ఈ పాలు అయితే వన్ కప్ తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత నెయ్యి కూడా తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత కడాయిలోనే చేసుకొని, నేనైతే కుక్కర్లో చేసుకుంటున్నాను. కుక్కర్ వేడెక్కిన తర్వాత నెయ్యి వేసుకోండి. ఒక టూ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇప్పుడైతే నెయ్యి వేడెక్కిన తర్వాత ద్రాక్ష గోడంబి వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడైతే ఆ కుక్కర్లోనే ఒక టూ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి వేడెక్కిన తర్వాత పెసరపప్పు టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాం. దాన్ని పెసరపప్పుని వేసుకొని ఒక గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. వేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకోండి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే వన్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. దాన్ని నేను టూ కప్పు వాటర్ వేసుకుంటున్నాను. టూ కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక టూ త్రీ విజిల్ పెట్టుకోండి. టూ త్రీ విజిల్ అయితే పెట్టుకోండి. టూ త్రీ విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ విజిల్ అంతా పోయిన తర్వాత ఇప్పుడైతే కుక్కర్ మూత చూస్తాం రండి. చూడండి, పెసరపప్పు అయితే చాలా బాగా ఉడికింది. ఇప్పుడు ఇలా తీసుకొని గరిట తీసుకొని వన్ టైం బాగా కలుపుకోండి. పప్పు అయితే నైస్గా కాకూడదు, మీడియంగా ఉండాలి. అప్పుడైతే పాయసం చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఒక నిమిషం పాటు ఇలా అనుకోండి. అయితే నైస్గా ఉండకూడదు, పప్పు పప్పుగా మీడియంగా ఉండాలి. ఇలా అన్ని ఇలా అన్నికిన తర్వాత చూడండి, అయితే ఇలా ఉండాలి. ఇప్పుడైతే మరో కడాయి తీసుకోండి. స్టవ్ అంటించుకొని మరో కడాయి తీసుకోండి. మరో కడాయి తీసుకున్న తర్వాత కడాయి వేడెక్కిన తర్వాత ఇప్పుడైతే బెల్లం అయితే వన్ కప్ తీసుకోండి. బెల్లంకి కొంచెంగా వాటర్ వేసుకోండి. వాటర్ హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని కలుపుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. స్లిమ్లో పెట్టుకొని అవి ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా బెల్లమును పాకం వచ్చేదాకా చేసుకోండి. మనం అయితే కలుపుతూ ఉంటే బెల్లం అయితే కరిగిపోతుంది. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు చూడండి, అయితే ఇలా ఉండాలి. ఇప్పుడు ముందుగా మనం పప్పు వేసుకున్నాం దాన్ని పెసరపప్పు పెసరపప్పు అయితే ఇలా వేసి కలుపుకోండి. పెసరపప్పు వేసుకున్నాం దాన్ని ఇలా వేసి కలుపుకోండి. పెసరపప్పు ఒక రెండు నిమిషాలు వేసి కలిపిన తర్వాత అయితే ఒక రెండు నిమిషాలు అయితే ఇలా వేసుకొని కలుపుకోండి. వేసుకున్న తర్వాత మనం ముందుగా కాగబట్టిన పాలను వేసుకోండి. వన్ కప్పు వేడి అయితే పాలు అయితే వేడిగా ఉండాలి. పాలు వేసి కలుపుకోండి. ఈ పెసరపప్పు సాంబార్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని మరో కడాయి పెట్టుకోండి. నెయ్యి అయితే వన్ స్పూన్ వేసుకోండి. కట్ చేసిన కొబ్బరి ముక్కలను ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. కొబ్బరి ముక్కలు వేస్తే అండ్ చాలా టేస్ట్గా అండ్ చాలా బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకొని ఈ పాయసంలో వేసుకోండి. చూడ పెసరపప్పు పాయసంలో వేసుకోండి. చూడండి, వేసి వన్ టైం ఇలా కలుపుకోండి. ఇప్పుడైతే కలిపిన తర్వాత పెసరపప్పు పాయసం అయితే తయారైపోతుంది. మనం ముందుగా ఫ్రై చేసిన ద్రాక్ష గోడంబి దీంట్లో వేసి కలుపుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోండి. ఇప్పుడైతే చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే వేసి ఇప్పుడైతే కలుపుకోండి. కలుపుకొని ఒక రెండు నిమిషాలు వదిలిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. సర్వింగ్ బౌల్లో తీసుకోండి. ఇదైతే హెల్త్కి అయితే చాలా మంచిది. పెసరపప్పు పాయసం అయితే హెల్త్కి చాలా మంచిది. ఇదైతే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి, అయితే చాలా బాగుంటుంది. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.